వ్యవసాయ పొలాల వద్ద ట్రాన్స్ఫార్మర్ నిర్మించేందుకు కావాల్సిన విద్యుత్ స్తంభాలను ట్రాక్టర్పై తీసుకువెళ్తుండగా ట్రాలీ బోల్తా పడి ఒక రైతు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటన ఆదివారం మధ్యాహ్నం జడ్చర్ల మండలం గంగాపూర్ శివారులో గల 167వ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. జడ్చర్ల మండల పరిధిలోని చిన్న ఆదిరాల గ్రామానికి చెందిన కొందరు రైతులు తమ వ్యవసాయ పొలాల వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ నిర్మించేందుకు విద్యుత్ శాఖ అధికారులకు డీడీలు చెల్లించారు. ఈ క్రమంలో విద్యుత్ స్తంభాలను తీసుకెళ్లడానికి ట్రాక్టర్ తీసుకురావాలని విద్యుత్ అధికారులు, కాంట్రాక్టర్స్ సూచించారు. దీంతో వారు గ్రామానికి చెందిన ట్రాక్టర్ తీసుకొని విద్యుత్ శాఖ కార్యాలయానికి వెళ్లి ట్రాక్టర్లో 11 స్తంభాలను ఎక్కించి గ్రామానికి బయలుదేరారు. ఈ సమయంలో ట్రాక్టర్ చిన్నాదిరాల గ్రామానికి చెందిన రైతులు పబ్బాతి జంగయ్య, ఎద్దుల జంగయ్య ట్రాక్టర్ ట్రాలీలో కూర్చున్నారు. ఈ క్రమంలో గంగాపూర్ శివారులోకి చేరుకోగానే అదుపు తప్పి ట్రాక్టర్ ట్రాలీ కింద పడింది. ఈ క్రమంలో స్తంభాలు రైతులపై పడడంతో పబ్బాతి జంగయ్య అక్కడికక్కడే మృతి చెందగా జంగయ్యకు తీవ్ర గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని జంగయ్య మృతదేహాన్ని జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన జంగయ్యను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకెళ్లారు. కాగా ప్రమాదానికి విద్యుత్ శాఖ అధికారులు, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమే కారణమని రైతులు ఆరోపిస్తున్నారు. నిజానికి విద్యుత్ అధికారులే స్తంభాలను రైతుల పొలాల వద్దకు చేర్చాలని అన్నదాతలు పేర్కొంటున్నారు.